దేశంలో క్రికెట్ ఉన్నంత మోజు చెప్పలేనిదని పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. వి హనుమంతరావు ఆధ్వర్యంలో రాజీవ్ గాంధీ all India under nineteen T twenty cricket championship ను క్రికెట్ ఫెడరేషన్ ఆఫ్ హైదరాబాద్ ఆధ్వర్యంలో అంబర్పేట్ వాటర్ వర్క్ గ్రౌండ్లో టోర్నమెంట్కు హాజరైన మహమ్మద్ అజారుద్దీన్ హైదరాబాద్, బెంగళూరు టీంలకు టాస్ వేసి పోటీలను ప్రారంభించారు.
శ్రీకాంత్ గారు, అవినాష్ గారు, అమర్జిత్ గారు, సాదిక్ గారు, మాజీ కార్పొరేటర్లు అంబటి రాంబాబు గారు, రమేష్ గారు, క్రీడా అభిమానులందరికీ, నా మిత్రులు నాయుడు ప్రకాష్ గారు ఉన్నారు, క్రీడా అభిమానులందరికీ నమస్కారం. ప్రతి ఇవాళ దాదాపు పది టీములు.
పంతొమ్మిదవ nineteen twenty tournament Cricket Federation of India చైర్మన్గా All India Rajiv Gandhi International tournament పంతొమ్మిదవ సంవత్సరం ఇవాళ జరిగింది.
Well, end of power play, twenty-one for seven.
సెవెంటీన్ ఏమో తమిళనాడులో మన అక్కడి ఎక్స్ఎంపీ అయినటువంటి అరుణు వాళ్ళు ఇప్పుడు కొడుకు చేస్తున్నారు. అదే కదా అండర్ ఫోర్టీన్లో అక్కడ మన అమర్ అమర్జీత్ వారితో పాటు భూపేందర్ సింగ్ కూడా అక్కడ చేస్తున్నారు. అంటే ఇది పంతొమ్మిది ఏళ్ళ నుంచి కంటిన్యూస్గా సెవెంటీన్ నైన్టీన్ ఇక్కడ, సెవెంటీన్ తమిళనాడు, ఫోర్టీన్ అటు మన హర్యానాలో. దీని ఉద్దేశం ఒకటే, మేము పెట్టినప్పుడు ఒకటే ఆలోచన చేసిన, క్రికెట్ అనగానే కాస్ట్లీ గేమ్, కోట్ల రూపాయలు డబ్బు ఉన్నవాడే బ్యాట్ ప్యాడ్ అన్నీ గ్లోజెస్, బట్టలు, షూస్ ఇవన్నీ ఎవడు కొంటాడు? కానీ మనం ఒక అవకాశం ఇవ్వాలి, వాళ్ళకు కూడా టాలెంట్ ఉన్నదని గ్రామ గ్రామాలు ఉన్న క్రీడాకారులు కూడా క్రికెట్ ఆడాలన్న ఉద్దేశంతో దానికి నేను సక్సెస్ అయినా. హనుమాన్ విహారీ ఇందులోనే గెలిచాడు. మొన్న వర్మ కూడా కూడా మన ఆల్ ఇండియా దాంట్లో ఆడాడు. అదేవిధంగా మొహమ్మద్ సిరాజ్ కూడా వాళ్ళ నాన్న ఆటో రిక్షా నడిపిస్తున్నాడు, అతను కూడా ఇండియాకు ఆడుతున్నాడు. నా ఉద్దేశంలో ఇవాళ ముఖ్యమంత్రి గారు కూడా రాజీవ్ గాంధీ గారు ఎప్పుడైతే ఏషియన్ గేమ్స్ చేసిన తర్వాత నాకు కూడా ఒక ఆలోచన వచ్చింది, ఎట్టి పరిస్థితులలో రాజీవ్ గాంధీ ఆలోచనను ఇంప్లిమెంట్ చేయాలని పూనుకున్న. గతంలో విజయనగరంలో కోరుకొండ సైనిక స్కూల్లో ట్రైబల్ స్పోర్ట్స్ మీట్ పెట్టాను మూడేళ్ళు. ఆ తర్వాత క్రికెట్ పెడుతున్నది తప్పనిసరిగా. దానికంటే ఇవాళ నాకు ఎందుకు సంతోషం ఉందంటే, రేవంత్ రెడ్డి గారు యావత్ భారతదేశంలో స్పోర్ట్స్ సిటీ లేదు, కానీ ఆయన నంబర్ వన్ సిటీ చేయాలి, కొత్త స్టేట్ చేయాలి, భారతదేశంలో తెలంగాణ నంబర్ వన్ కావాలనే ఆలోచనతో పాటు స్పోర్ట్స్ సిటీ కూడా చేస్తా అన్నాడు. అందుగురించి మన స్పోర్ట్స్కు ఎంకరేజ్ చేయాలంటే ఇప్పటి నుంచే స్కూల్ పిల్లలకు వాళ్ళ ఆలోచనలో మార్పు, కాలేజ్ పిల్లలకు ముందుకు తీసుకురావాలంటే స్పోర్ట్స్ చాలా ముఖ్యమైంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా డ్రగ్స్కు అలవాటు అవుతున్నారు. వాళ్ళు ఏదో విధంగా ఏది పనిలో కనిపిస్తే స్పోర్ట్స్ ఆడుతుంటే మిగతా అన్నీ దూరం అవుతాయి. అందుకే అందుగురించే ఇవాళ మా పిసిసి ప్రెసిడెంట్ గారు అదేవిధంగా అజరుద్దీన్ కూడా చెప్పడం జరిగింది తప్పనిసరిగా. ఎందుకంటే శివసేన రెడ్డి స్పోర్ట్స్ చైర్మన్ ఉన్నాడు, అదే మంత్రి ఉన్నాడు శ్రీహరి. తప్పనిసరిగా స్పోర్ట్స్కు కోచెస్ ప్రతి జిల్లాలలో ఒక స్పోర్ట్స్కు అన్నిటికీ ఇవాళ రెవెన్యూ ఆఫీసర్కు ఉంటుంది, అగ్రికల్చర్ ఆఫీస్కి ఆఫీస్ ఉంటుంది, పోలీసు వాళ్ళకు ఆఫీస్ ఉంటుంది. కానీ ప్రతి జిల్లాలలో ఏది స్పోర్ట్స్ గతంలో కొన్ని ఎకరాలు అలో చేసారు కానీ దాని పని జరుగుతలేదు. నేను ముఖ్యమంత్రి గారిని కోరేది ఏంటంటే ఏదేదైతే గత ప్రభుత్వంలో కొంత అలాట్ చేసిందో దాన్ని స్పోర్ట్స్కు ఎంకరేజ్ చేయాలని, అదేవిధంగా మంచి కోచెస్కు మంచి జీతాలు ఇచ్చి స్పోర్ట్స్లో ఎవరైతే బాగా ముందుకు వస్తున్నారో మా ముఖ్యమంత్రి గారు వాళ్లకు ఏది కోటి రూపాయలు ఇండ్ల స్థలాలు ఇస్తున్నారు. అదేవిధంగా అప్కమింగ్ అంటే వాడు పెరుగుదల చేసేటప్పుడు ప్రభుత్వం కూడా సాయం చేయాలి అనేది నా ఉద్దేశం. ఏ విధంగా బీసీ స్కాలర్షిప్ ఇస్తుండ్రో మంచి స్పోర్ట్స్ మెన్స్కు కూడా బాగా ఆడుతుంటే అతన్ని కూడా స్కాల స్కాలర్షిప్ ఇస్తే వాడు బాగా ఆడతాడు దేశానికి. అదే నా ఉద్దేశం. దీంతో పాటు ఆయన నిన్న పదో తేదీ నాడు ఫైనల్స్ ఉంటుంది ఫైనల్స్ ఉంటుంది ఆ ఫైనల్స్లో ముఖ్యమంత్రి గారు అన్నారు, రేజ్ హనుమంతరావు గారు అందరు స్పోర్ట్స్ మెన్ అంటే అందరూ ఆడుతుంటారు డిఫరెంట్ గ్రౌండ్లలో, కానీ స్కూల్ పిల్లలను అందరిని పిలవాలన్నాడు. అప్పుడే అక్కడ ఎవరు లక్ష్మణ్ ఉండే సోషల్ వెల్ఫేర్, ఏ లక్ష్మణ్ అన్ని హాస్టల్ పిల్లలకు స్కూల్ పిల్లలను నువ్వు తీసుకురావాలన్నాడు. మొన్న ప్రభాకర్కి ఏం చెప్పిండంటే ఆయన బస్సెస్ కూడా పెట్టాలని చెప్పిండు. కనుక మన దగ్గర నుంచి మన అంబర్పేట కాకుండా ఇక్కడ మన సిటీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఏడేడైతే హాస్టల్స్ ఉంటాయో వాళ్ళందరినీ కూడా రెండు గంటల వరకు ఏది ఎల్బీ స్టేడియంకి రావాలి. ఆయన ఆలోచన ఏమిటి అనేది వచ్చే తరం వారికి ఉపయోగపడుతుంది అనేది నా ఉద్దేశం. ఇలాంటి ఆపర్చునిటీ మళ్ళీ రాదు కాబట్టి మన శాసనసభ్యులు, కార్పొరేటర్సు, మండల అధ్యక్షులు, జిల్లా అందరూ కూడా పెద్ద ప్రయత్నం చేస్తే పెద్ద ఎత్తున జనం వస్తే ఆయన కూడా ఒక మంచి ఆలోచనతో ఉన్నాడు కాబట్టి ఫ్యూచర్లో స్పోర్ట్స్కు సిటీ అవుతుంది కాబట్టి మన దగ్గర నుంచి కూడా గోల్డ్ మెడల్స్ వస్తాయి అన్ని ఆటలు. ఒకప్పుడు ఫుట్బాల్ నంబర్ ఒలింపిక్స్లో ఆరుగురు ఏడుగురు ఆడారు, ఇవాళ ఒలింపిక్లో ఎవరు లేరు. కనుక ముఖ్యమంత్రి గారు ఫుట్బాల్ ప్లేయర్గా చూశాను నేను. ఆయన ఏదైతే మెస్సీ వచ్చినప్పుడు ఆయన ఆడడం చూస్తే ఆయనకు కూడా స్పోర్ట్స్ మీద చాలా ఇంట్రెస్ట్ ఉన్నట్టున్నది. కాబట్టి ఈ స్పోర్ట్స్ సిటీని డెవలప్ చేయడాలంటే అందరం కూడా ఆయన ముఖ్యమంత్రి గారు వస్తున్నారు కాబట్టి రాజీవ్ గాంధీ ఫైనల్స్కు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ వస్తున్నారు. నేను I'm request all the ministers, మీరందరూ వస్తే ఏమవుతుంది, ముఖ్యమంత్రి గారికి కూడా ఆలోచన, రే మా మంత్రులు కూడా స్పోర్ట్స్ మీద ఎక్కువ శ్రద్ధ వహిస్తున్నారంటే మీ జిల్లాలలో కూడా స్పోర్ట్స్కు అవకాశాలు వస్తుంది, పిల్లల భవిష్యత్తు బాగుంటుందని చైర్మన్లు, అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, శాసనసభ్యులు, దానితో పాటు మంత్రులందరికీ నేను లెటర్ రాయబోతున్నా ఇవాళనే. అందరు మంత్రులు కూడా ఆనాడు సాయంత్రం త్రీ థర్టీకి వచ్చేస్తే ముఖ్యమంత్రి గారు ఫోర్ థర్టీ నుంచి మాట్లాడతారు. అంటే ఎందుకంటే లైట్లు లేవు, అది తీసేసిరు కాబట్టి డే డే మ్యాచెస్ అవుతుంది. కనుక అందరి మక్కు ముఖ్యమంత్రులకు, అందరికీ మంత్రులకు, అదేవిధంగా పీసీసీ అధ్యక్షుడికు, అదేవిధంగా శాసనసభ్యులకు, స్పోర్ట్స్ లవర్స్ అందరు వారు కూడా తప్పనిసరిగా బస్సులు అరేంజ్ చేస్తాం. మన అంబర్పేట నుంచి కూడా ఎక్కువ సంఖ్యలో స్కూల్ పిల్లలను స్పోర్ట్స్ మెన్ తీసుకుపోవాలని కోరుతున్నా. అది గ్రాండ్ సక్సెస్ అయ్యి దీనివల్ల ఫ్యూచర్లో స్పోర్ట్స్కు న్యాయం జరుగుతుంది. ఒకరోజు తెలంగాణ నుంచి ఎక్కువ మెడల్లు రావడానికి ముఖ్యమంత్రి గారి ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నంలో అందరూ భాగస్వాములు కావాలని కోరుతున్నా కోరుతున్నా కోరుతున్నా.